సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ పరిరక్షణ కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ రక్షణ కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనార్థాలను ప్రజలకు తెలియజేయడం కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించిన వారు యమలోకానికే అంటూ యముడు వేషధారణలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వెళుతున్న వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వారికి వివరించి వారి వద్ద నుండి ప్లాస్టిక్ కవర్లు తీసుకుని వారికి గుడ్డ సంచిని అందించారు అనంతరం సింహాచల పరిసర ప్రాంతాల దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ వినియోగిస్తూ ప్లాస్టిక్ వల్ల అనేక అనార్థాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న ప్లాస్టిక్ వ్యర్థాలతో మన పరిసరాలు గాలి నీరు కలుషితం అవుతున్నాయని వివరించారు భవిష్యత్ తరాలకు నివాసయోగ్యమైన యోగ్యమైన పరిసరాలను అందించటం మన అందరి బాధ్యత అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జేడీ ఫౌండేషన్ సభ్యులు జీవిఎంసి అధికారులు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఏదైనా ఈరోజు అవగాహన సదస్సు హిమాచల దేవస్థానం పరిధిలో వచ్చాం యాత్రికులకి షాపు వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసాము ఈ జేడీ ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూజీవాలు ఈ ప్లాస్టిక్ దీని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఉండాలంటే ఈరోజు నుంచే మీరు సంచులనే వాడాలి ధన్యవాదాలు నమస్తే అండి ఈరోజు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిబిఐ మాజీ జెడీసీ ఈవీ ఎక్కువ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఉండే ఉన్న నేపథ్యంలో విశాఖపట్నంలో సింహాచల ప్రాంతంలో ఈరోజు ఈ ప్లాస్టిక్ ఏర్జెన్స్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్మూడూ వ్యాసం మా నిధుల్లో ఉన్నా జగన్నాథర్ ఎమ్మడు శాసనం వేయించి ఆయన చేత ఈ ఆయన చేత ఈ ఏరియాలో ఒక షాప్స్కి ఇద్దరైనటువంటి హోటల్స్కి వెళ్ళి ప్లాస్టిక్ వలన జరుగుతున్న విజాతాన్ని వారు గవరించి ఈరోజు వినూత్నంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి భవిష్యత్తులో కూడా ప్లాస్టిక్ అవేర్నెస్ ఇంకా జరగాలని కోరుకుంటున్నాం దీంట్లో మాకు జీవీఎంసి కూడా జీఎంసి మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలు మేము ఉచితంగా గుట్ట సంచులు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమం చేపడుతున్నాం దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా జేడి పవర్నర్ సభ్యులందరికీ మా జగన్ మంత్రి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం